టీమిండియా బ్యాటర్ సర్ఫరాజ్ ఖాన్ తమ్ముడు Musheer Khan రోడ్డు ప్రమాదంలో గాయపడ్డాడు. ఉత్తరప్రదేశ్లో ఈ ప్రమాదం చోటు చేసుకుంది. ప్రమాద సమయంలో ముషీర్ ఖాన్తో పాటు అతని తండ్రి నౌషద్ ఖాన్ కూడా ఉన్నట్లు తెలుస్తోంది. ఇరానీ కప్ కోసం కాన్పూర్ నుంచి లక్నోకు వెళ్తుండగా ప్రమాదం జరిగింది. రోడ్డు ప్రమాదంలో ముషీర్ ఖాన్ కు ఫ్రాక్చర్ అయినట్లు తెలుస్తోంది. లక్నో వేదికగా అక్టోబర్ 1 నుంచి ఇరానీ కప్ జరగనుండగా 19 ఏళ్ల Musheer Khan ముంబై జట్టుకు ఎంపికయ్యాడు. దీంతో Musheer Khan ఇరానీ కప్తో పాటు అక్టోబర్ 11 నుంచి జరిగే రంజీ ట్రోఫీ ఆరంభ మ్యాచ్లకు కూడా దూరం కానున్నాడు. Musheer Khan చాలా తక్కువ సమయంలోనే మంచి ప్లేయర్గా గుర్తింపు తెచ్చుకున్నాడు. 9 ఫస్ట్ క్లాస్ మ్యాచ్లలో 50కి పైగా సగటుతో 716 పరుగులు చేశాడు. బంతితోనూ రాణించి 8 వికెట్లు తీసిన Musheer Khan ఇటీవల దులీప్ ట్రోఫీలో ఇండియా బి తరపున 181 పరుగులతో సంచలన ఇన్నింగ్స్ ఆడాడు. అలాగే ముంబై రంజీ ట్రోఫీ విషయంలో ఈ యువ క్రికెటర్ కీలక పాత్ర పోషించాడు. బరోడాపై డబుల్ సెంచరీ, విదర్భ జట్టుపై శతకం సాధించాడు. 19 ఏళ్ల వయసులోనూ సీనియర్లకు ధీటుగా రాణిస్తున్న Musheer Khan త్వరలోనే భారత జట్టులోకి ఎంట్రీ ఇచ్చే అవకాశం ఉంది. అయితే తాజా ప్రమాదంతో ముషీర్ వచ్చే కొన్నాళ్ల పాటు మైదానానికి దూరం కాక తప్పదు.